రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసేందుకు పులివెందుల రౌడీలు ప్రయత్నిస్తున్నారని TDP నేత deveneni avinash సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వైసీపీ నేతలు జగన్ పై కూడా కామెంట్ చేశారు. దీనికి కౌంటర్గా వైసీపీ నేతలు కార్యకర్తలు విరుచుకుపడుతున్నారు. అసలు రౌడీలు ఎవరన్నది ప్రజలకు తేలాలంటూ విరుచుకుపడుతున్నారు. అయ్యా deveneni avinash, నీకు రాయలసీమ రాళ్ళు రౌడీలు గుండాల్లో అయితే నీ బెజవాడలో ఉండే నీలాంటి వాళ్ళను ఇక కొంతమందిని ఏమంటారు నాయనా? నీకు పేరు రావాలంటే రాయలసీమను తిట్టేస్తే వస్తుందా? చనిపోయారని అనట్లేదు, కానీ మీ నాయన కంటే రౌడీ ఇంకెవరు నాయనా? కాస్త ఎదుటివారిని అనేటప్పుడు నాలుగు వేళ్ళు నిన్ను నీ వైపే చూపిస్తాయని గుర్తుపెట్టుకో. అసలే నువ్వు ఒకప్పటి వీధి రౌడీ గారి కొడుకు అని మర్చిపోతున్నావు అంటూ కామెంట్ చేస్తున్నారు. మా రాయలసీమలో కాల్మనీ సెక్స్ రాకెట్లు లేరు. మీ బెజవాడలో లాగా విద్యార్థి దశ నుండి రౌడీయిజము లేదు. అసలు రాయలసీమలో రౌడీయిజం లేదు నాయనా. మమ్మల్ని రౌడీలు అంటున్నావు. విద్యార్థులను వెంట వేసుకుని అల్లర్లు సృష్టించి తలలు పగలగొట్టుకోవడం లాంటివి మా సీమలో లేవు అవినాష్ అంటూ హితబోధ చేశారు.